ఐపీఎల్ ఫైనల్లో పరాజయం పాలైతే ఆ బాధ ఎలా ఉంటుందో స్టార్ క్రికెటర్లకు బాగా తెలుసు. ఎందుకంటే టోర్నమెంట్ మొత్తం జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన ఫైనల్ మ్యాచ్లో దురదృష్టవశాత్తు తమ జట్టు ఓడిపోవడంతో తీవ్ర నిరాశకు గురవుతారు. ఐపీఎల్ ఫైనల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు పంజాబ్ కింగ్స్ జట్టుపై 6 పరుగుల తేడాతో విజయం సాధించి టైటిల్ కలను సాకారం చేసుకుంది. ఈ నేపథ్యంలో పంజాబ్ కింగ్స్ ఆటగాళ్లు భావోద్వేగానికి గురయ్యారు. వారిలో 3 వేర్వేరు జట్ల తరపున 3 ఐపీఎల్ ఫైనల్స్ ఆడి ఓడిపోయిన ఏకైక ఆటగాడు కూడా ఉన్నాడు. అతనెవరో కాదు, ప్రస్తుతం పంజాబ్ కింగ్స్ తరపున ఆడుతున్న యుజ్వేంద్ర చాహల్. చాహల్ ఐపీఎల్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా కొనసాగుతున్నాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తరపున 7 సీజన్ల పాటు ఆడాడు. ఈ క్రమంలో 2016లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఫైనల్ కు వచ్చింది. ఆ ఫైనల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో ఆర్సీబీ ఓటమి పాలైంది. ఆ తర్వాత యుజ్వేంద్ర చాహల్ ఆర్సీబీ నుంచి రాజస్థాన్ రాయల్స్ జట్టులోకి వెళ్లాడు. ఐపీఎల్ 2022లో గుజరాత్ టైటాన్స్ జట్టుపై రాజస్థాన్ రాయల్స్ చిత్తుగా ఓడిపోయింది. తాజాగా పంజాబ్ కింగ్స్ జట్టు తరపున యుజ్వేంద్ర చాహల్ ఫైనల్స్ లో ఆడాడు. ఆర్సీబీపై ఈ ఫైనల్ మ్యాచ్లో పంజాబ్ ఓటమి పాలైంది. 3 సార్లు యుజ్వేంద్ర చాహల్ తన జట్టుకు అత్యుత్తమ బౌలర్గా రాణించినా టైటిల్ అందుకోలేకపోయాడు. ఈ క్రమంలో చాహల్ గురించి ఐరన్ లెగ్ అంటూ నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.